నాగార్జున విజయలక్ష్మి కర్నూలు నుంచి వచ్చారు. పెళ్ళై 12 ఏళ్ళు అయింది. ఒకే ఒక ట్యూబ్ ఉంది, ట్యూబ్ మూసుకుపోయింది అన్నారు. ఇర్రెగ్యులర్ సైకిల్స్, నెలలు సరిగ్గా రావట్లేదు అన్నారు. ప్రెగ్నెన్సీ రావట్లేదంటే మన దగ్గరికి వచ్చారు. బయటంతా ఐవీఎఫ్లు అంటున్నారు, పీసీఓడీలు ఉన్నాయి, ఆపరేషన్ చేయాలన్నారు, ట్యూబులు బ్లాక్ ఉంది, ఐవీఎఫ్ చేయాలంటున్నారు, ఎగ్ గ్రోత్ లేదన్నారు, రప్చర్ అవ్వట్లేదన్నారు, ఇలా రకరకాలుగా చెప్పారు. ఐవీఎఫ్ వీలైతే డోనార్ కూడా వెళ్ళమన్నారు. ఆఖరికి ఐయుఐ కూడా చేశారు, కానీ అది కూడా పోయింది. చివరికి మన దగ్గరికి వచ్చాక ఎన్ని నెలల్లో ప్రెగ్నెన్సీ వచ్చింది?
4 నెలలు వచ్చింది.
4 నెలల్లోనే ప్రెగ్నెన్సీ వచ్చింది న్యాచురల్గా.
అవును.
ఎలా వచ్చింది?
న్యాచురల్‌గా.
న్యాచురల్గా వచ్చింది. ఐయుఐలు చేయలే, ఐవీఎఫ్లు చేయలే.
ఆ!
క్రిములు ఉన్నాయి, అవి ట్యూబులను మూసేస్తాయి. క్రిములు ఉన్నవి ఆ అండాలని డ్యామేజ్ చేస్తాయి. క్రిములు ఉన్నవి వీర్యకణాలను నాశనం చేస్తాయి. కాబట్టి క్రిములకి ఇద్దరు బిళ్ళలు వాడుకోండి, టెస్టులు చేసుకుని. ఆ క్రిములకు వాడుకుంటే వెంట్రుకంత ఉన్న ట్యూబ్ లోపల క్రిమి చేరితే పొక్కొస్తే గడ్డొస్తే ట్యూబ్ బ్లాక్ అయిద్ది. ఆ క్రిమి పోతే పొక్కు పోతే ట్యూబ్ ఓపెన్ అయిపోద్ది, గర్భిణీ వస్తుంది న్యాచురల్గా అని చెప్పాం.
హ్మ్.
మరి వాళ్ళు న్యాచురల్గా వచ్చిందిగా.
ఆ! న్యాచురల్‌గా వచ్చింది.
ట్యూబ్ ఓపెన్ అయినా కాదు, ఓపెన్ అయిందా అవ్వలేదా?
ఓపెన్ అయింది.
మందులతో ఓపెన్ అయింది. బయట ఆపరేషన్ కూడా చేయాలన్నారు, అయినా గ్యారంటీ లేదన్నారు. ఐవీఎఫ్ చేయాలన్నారు, గ్యారంటీ లేవన్నారు. కానీ ఇక్కడ వచ్చేసింది. వయసు మీది
అది 35 సార్.
35 సంవత్సరాలు వయసు. 35 అయినా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా. ట్యూబ్ బ్లాక్ ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా. పీసీఓడి ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా. ప్రూవ్ అయిందిగా అది.
35.
సో ఆపరేషన్ లేదు, ఐవీఎఫ్ లేదు, పెళ్ళయి 12 ఏళ్ళు అయినా కూడా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది.
12 ఏళ్ళు.
అది కూడా 4 నెలల్లో, అది మందులతో, అది కూడా ఇంగ్లీష్ మందులతో.
4. అవునా sir.
Doctor YS Babu magic formula పనిచేసిందా?
పని చేసింది.
కొన్ని వేల మందికి పనిచేసింది, వాళ్ళ మీకు కూడా పనిచేసింది. ఒక దేవుడు ద్వారా వచ్చారు ఇక్కడికి మీరు, అంతేనా?
అంతే.
వీడియో ఎలా కనపడింది?
మా వైఫు మామూలు చూస్తుంటే మీది కనపడింది.
యూట్యూబ్లో వెతుకుతుంటే నేను కనపడ్డా, నమ్మి ఇక్కడ వరకు వచ్చారు. ఎక్కడ ఊరు? కర్నూలు.
కర్నూలు.
కర్నూలు నుంచి ఇక్కడికి వచ్చారు విజయలక్ష్మి నాగార్జున. ఇది మీ సక్సెస్ స్టోరీ. సో ఒక ట్యూబ్ బ్లాక్ ఉన్నా, పీసీఓడి ఉన్నా, పెళ్ళై 12 ఏళ్ళైనా, వయసు 35 ఏళ్ళైనా ప్రెగ్నెన్సీ వచ్చింది న్యాచురల్గా 4 నెలల మందులతోనే అనేది ప్రూవ్ అయింది.
అవును.
మీకు ట్యూబులు బ్లాక్ అయిన తర్వాత 4 నెలలు వాడిన తర్వాత ట్యూబుల్ని క్లీన్ చేసాం సెలైన్తో, అవును కదా?
అవును సార్. చేసినాం.
ఆ తర్వాత వచ్చేసింది.
అవును.
సెలైన్తో క్లీన్ చేసాం. ట్యూబుల్లో క్రిములు ఉంటాయమ్మా, ఒక్కోసారి బిల్లలు పెట్టగానే వచ్చేస్తాయి, ట్యూబులు ఓపెన్ అవుతాయి, మన పిల్లలు పుడతారు. కానీ ఒక్కొక్కరికి ఏమైందంటే ట్యూబుల లోపల క్రిములు చచ్చిపోతాయి మందులు దెబ్బతో, కానీ కలేబరాలు అడ్డం పడతాయి.
అదే.
వాటిని సెలైన్ ద్వారా వాష్ చేయాలని చెప్పాం.
హ్మ్.
ఎంత తీసుకున్నాము?
2000 ఎంతనో ఇచ్చింది.
2000 అది అంతే. ఎంత? 2 నిమిషాల్లో అయిపోయింది. ఆ నొప్పి వచ్చిందా?
ఏం లేదు సార్.
నొప్పి లేదు, పెయిన్ ఏం లేదు, నొప్పి లేకుండానే చక్కగా తీసుకురాగలిగాం.
అవును సార్.
ఓకే, ఆల్ the best అండి. చాలా మంచి విషయం. మీరు కూడా ట్యూబ్లో బ్లాక్ ఉన్నా ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు, పీసీఓడి ఉన్నా ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు, వయసు 35 అయినా ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు, పెళ్ళి అయి 12 ఏళ్ళైనా ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు న్యాచురల్గా.
అవును సార్.
మరి మన వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా మందులు పనిచేస్తున్నాయి అని మీకు అర్థమైంది. దేవుడు మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాడు, వాడించాడు, ప్రెగ్నెన్సీ ఇచ్చాడని మీకు అర్థమైంది.
అవును సార్.
అదే దేవుడు ఈ వీడియో ద్వారా, మీ వీడియో ద్వారా మరో ముగ్గురికి హెల్ప్ చేయాలా, వాళ్ళ జీవితాల్లో కూడా వెలుగులు నింపాలనే మంచి ఉద్దేశంతో ముందుకొచ్చారు. ఇక్కడ స్కానింగ్ చూస్తే ఇదిగో స్కానింగ్ రిపోర్టు. మిమ్మల్ని అక్కడే చేయించుకోమన్నా నేను స్కానింగ్, అవునా?
అవును సార్.
ఎందుకనంటే మీకు ఎక్కడైతే దగ్గరలో ఉందో అక్కడే వెళ్ళి స్కానింగ్ తీయించుకోండి, రిపోర్ట్ మాకు పెట్టండి అని చెప్పాము. ప్రెగ్నెన్సీ కూడా ఉంది, అది కూడా గర్భసంచిలోనే ఉంది, ట్యూబుల్లో కాదు అని చక్కగా ఇచ్చారు. ప్రింట్లు ఇచ్చారు, ఫోటోలు ఇచ్చారు, ప్లస్ రిపోర్టు ఇచ్చారు. Early intra gestation of 12 weeks 6 days. మూడో నెల నిండిపోయింది, నాలుగో నెలలోకి వచ్చేసారు విజయవంతంగా.
అవును సార్.
ఫస్ట్ 3 నెలలు అబార్షన్లు అయ్యేది 80% క్రిముల వల్ల. అదే క్రిములు రక్షించడానికి నెల నెల మందులు తీసుకెళ్ళమన్నాను, మీరు వస్తున్నారు, తీసుకెళ్తున్నారు.
అవును.
భార్య రాకపోయినా భార్యకి అక్కడ ఏం టెస్టులు కావాలి, ఏం మందులు, ఏ స్కాన్ తీయాలనేది చెప్తానన్నాను. టెలికాలర్ ద్వారా మీకు ప్రిస్క్రిప్షన్ పెట్టాం. చక్కగా మీరు అక్కడ తీయించుకున్నారు. అక్కడ డాక్టర్ గారు, ఫ్యామిలీ డాక్టర్ దగ్గర మా దగ్గర తీసుకొచ్చారు. దాన్ని బట్టి మందులు ఇస్తున్నాం.
అవును.
ఏదన్నా ఒకటి అర్రా ఇంకా అడిషనల్గా కావాలంటే అక్కడ డాక్టర్ గారి దగ్గర చూపించుకుంటా తీసుకుని వాడచ్చు. మన మందులు మస్ట్గా వాడాలి 5 నెలల వరకు, ఇంకో 2 నెలలు వాడాలి.
సరే సరే.
అవకరాలు రాకుండా 4వ నెల 5వ నెల ఇస్తాం. ఇప్పుడు కూడా వాడుకుంటే జాగ్రత్తగా ఇది గడ్డం కట్టెక్కిపోతే తర్వాత అక్కడే వాడుకోవచ్చు, మీరు అక్కడే డెలివరీ అవ్వచ్చు. సరేనా?
సరే సరే.
5 నెలల వరకు మాత్రం మన దగ్గర తప్పనిసరిగా వాడాలి, తప్పనిసరిగా. ఓకే అయ్యా, ఈ క్రిముల గురించి ఎవ్వరు చెప్పలే నీకు.
అవును సార్.
ఫస్ట్ టైం అలా ఈ క్రిముల కాన్సెప్ట్ని ట్రీట్ చేయగానే మీకు ప్రెగ్నెన్సీ వచ్చింది.
అసలు తెలియదు సార్ మాకు.
ఎవరికి తెలియదు, మీకు ఎవరు చెప్పలే అసలు, ఏ డాక్టరు ఎక్కడ ఎవరికి ఏ డాక్టరు చెప్పట్లా.
అవును.
కానీ అట్లా క్రిముల గురించి చెప్తున్న ఏకైక డాక్టరు ప్రపంచంలో డాక్టర్ వైఎస్ బాబు.
అవును, మీరే సార్.
అది అందుకనే మళ్ళీ మీరు మనల్ని నమ్మి వచ్చారు. 5 నెలలు నిలబడే వరకు కూడా ఇక్కడే వాడదాము, మళ్ళీ అటు ఇటు బెసకొద్దు అన్నారు.
అవును సార్.
అది ఓకే, ఆల్ the best అండి.
Okay.
God bless you.
Thank.